హైదరాబాద్లోని city civil court bar association మాజీ క్యాషియర్ పి నారాయణను కొంతమంది వ్యక్తులు కిడ్నాప్ చేసి అమానుషంగా దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ vemulawada బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం vemulawada కోర్టు ప్రధాన ద్వారం ముందు న్యాయవాదులు నల్ల బ్యాడ్జీలు ధరించి కోర్టు విధులను బహిష్కరించి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి గడ్డం సత్యనారాయణ రెడ్డి, ఉపాధ్యక్షులు కటకం జనార్దన్, న్యాయవాదులు నాగుల సత్యనారాయణ, నేరెళ్ల తిరుమల గౌడ్, కొత్తూరు అనిల్ కుమార్, గుడిసె సదానందంలతో పాటు న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
సివిల్ సిటీ కోర్టు లోపల మరి ఏదైతే మాజీ కోశాధికారి పి నారాయణ గారిపై నారాయణ గారిని కిడ్నాప్ చేసి మరి వారిని తీవ్రంగా హింసించడం జరిగింది. మరి అట్టి విషయానికి నిరసనగా ఈరోజు vemulawada బార్ అసోసియేషన్ మరి నల్ల బ్యాడ్జీలతోటి నిరసన తెలుపుతున్నాము. అంతేకాకుండా న్యాయవాదులందరూ విధులను బహిష్కరించడం జరిగింది. కాబట్టి ఇలాంటి చర్యలు మున్ముందు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం తీవ్రమైన చర్యలు తీసుకోవాలని, మరి అడ్వకేట్ల రక్షణ కొరకు న్యాయవాదుల యాక్ట్ తీసుకురావాలని మరి ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ తరఫున కోరుతున్నాం. ఇలాంటి చర్యలు చర్యలు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. న్యాయవాదుల ఐక్యత.